Hello hi friends, welcome to my channel. Friends, ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ వచ్చేసి వేరే వేరే ప్రాంతాలు సేకరించిన స్టోన్స్ అనమాట ఇవి. మీరు జాగ్రత్త చూడండి, ఒక్కొక్క స్టోన్కు ఒక డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి మనకు పూర్తిగా క్రిస్టల్కి సంబంధించిన స్టోన్ అనమాట ఇది. ఇవి ఎక్కువ మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే గాజులపల్లెలో దొరుకుతాయి ఫ్రెండ్స్. గాజులపల్లెలో దొరుకుతాయి అనమాట ఇవి. ఈ స్టోన్స్ కూడా మనకి ఎక్కువగా గాజులపల్లెలో దొరుకుతాయి. ఇది కొంచెం ఫ్రెండ్స్, ఇందులో డైమండ్కు దగ్గర ఉందన్నమాట ఈ స్టోను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రెండ్స్ పంతులగారి పొలంలో దొరుకుతాయి. ఈ స్టోన్ వచ్చేసి మనకు పంతులగారి పొలంలో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట ఈ స్టోను. ఈ స్టోన్ వచ్చేసి మనకు గాజులపల్లెలో దొరికింది ఫ్రెండ్స్. ఈ స్టోన్ కూడా వచ్చేసి మనకు గాజులపల్లిలో దొరికింది. గాజులపల్లిలో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ దొరుకుతాయి అన్నమాట. ఇది వచ్చేసి మా ఫ్రెండ్స్ మనకు జొన్నగిరిలో దొరికింది. చూడండి, జొన్నగిరిలో దొరికి కొంచెం స్టోన్స్ కొంచెం బెటర్ ఉంటాయి అన్నమాట. ఈ స్టోన్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు జొన్నగిరిలో దొరికింది. చూడండి, జొన్నగిరిలో దొరికే స్టోన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఈ స్టోన్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు పుట్లగూడెం దొరికింది. పుట్లగూడలో ఇలాంటి స్టోన్స్ తప్పితే వేరే ఉండవు ఫ్రెండ్స్. మీరు అక్కడికి వెళ్ళి నమ్మి మోసపోవద్దండి, అంత ఫ్రాడ్ అక్కడ. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకు జొన్నగిరిలో దొరికింది ఈ స్టోన్ కూడా. ఈ స్టోన్ వచ్చేసి కూడా మనకు జొన్నగిరిలో దొరికింది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం డైమండ్ దగ్గర ఉంది చూడండి ఈ స్టోను. ఇది కూడా కొంచెం ఫ్రెండ్స్, ఇది కూడా కొంచెం డైమండ్ దగ్గర ఉంది. ఈ స్టోన్ కూడా కొంచెం డైమండ్ దగ్గర ఉంది చూడండి. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం బెటర్ డైమండ్ దగ్గర ఉంది ఇది కూడా.
వీటికన్నా ఫ్రెండ్స్ ఇక్కడ పక్కన పెట్టిన స్టోన్స్ కొంచెం డైమండ్కు దగ్గరలో ఉన్నాయన్నమాట. అందువల్ల వాటిని పక్కన పెట్టాల్సి వచ్చింది. ఈ స్టోన్ చూడండి, ఇవన్నీ మనకు కొంచెం మనకు డైమండ్ దగ్గరలో లేవు అనమాట. ఇవైతే మనకు కొంచెం డైమండ్ దగ్గరలో ఉన్నాయి. మీకు చూస్తుంటే అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి మనకు చాలా వాటికి వీటికి చాలా వ్యత్యాసం ఉందన్నమాట. అందువల్ల పక్కన పెట్టడం జరిగింది. ఈ స్టోన్ చూసుకున్నట్టు పూర్తిగా డైమండ్గా ఉందన్నమాట. ఇది కొంచెం ఇంకా కొంచెం క్వాలిటీ ఉంటే బాగుండు. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు పూర్తిగా డైమండ్గా ఉంది. క్రిస్టల్స్లో మనకు వైట్ కలర్ కాకుండా కలర్స్ చేంజ్ కావాలన్నమాట. అప్పుడే మనకు డైమండ్ తయారవుతుంది. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఓన్లీ మనకు సన్నగా ఉంది, కాకపోయినా కూడా డైమండ్కి దగ్గరలో ఉంది. ఇలాంటివన్నీ మనము టెస్టింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓకేనా?